Hi friends, good morning. ప్రపంచంలోని అతిపెద్ద అతి మిస్టరీ అడవి అది అమెజాన్. ఈ అడవి కేవలం ఒక అడవి కాదు, ఇది భూమికి ప్రాణం ఇచ్చే ఊపిరితిత్తులు. కానీ ఈ చెట్ల వెనక దాగి ఉన్న ఎన్నో రహస్యాలు మీకు తెలియదు. ఈరోజు మనము ఈ అద్భుత రహస్యాల ప్రయాణం చేయబోతున్నాం. మనకు ఎన్నో అడవులు ఉన్నా కూడా అమెజాన్ అడవులు అనేవి చాలా భయంకరమైన అడవులు. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమెజాన్ పరిచయం. అమెజాన్ అనేది అడవి దక్షిణ అమెరికాలో 9 దేశాలలో విస్తరించి ఉంది. Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname, French Guiana. ఇన్ని దేశాలలో ఒకసారి విస్తరించి ఉండే అద్భుత ఇదే అమెజాన్. ఈ అడవి విస్తీర్ణము 55 లక్షల చదరపు కిలోమీటర్లు. అంటే మన భారతదేశం దాదాపు 2 రెట్లు. ఇదే కారణం వలన దీన్ని చాలామంది భూమి ఊపిరితిత్తులు అని అంటారు. జీవ వైవిధ్య రహస్యం. అమెజాన్ అంటే ఒక జీవ వైవిధ్య ఖండకారము. ఇక్కడ 40,000 కంటే ఎక్కువ రకాల మొక్కలు, 10 లక్షల పైగా జంతువులు నివసిస్తున్నాయి. ఇక్కడ మీరు చూడదగిన కొన్ని అద్భుత జంతువులు: జాగర్ అడవుల రాజు, గ్రీన్ ఆనకొండ ప్రపంచంలోని అతిపెద్ద పాము, పిరాన్ ఒక్కసారి గుంపుగా దాడి చేసే చేపలు. ఇవే కాకుండా ఇంకా వందల లక్షల పక్షులు, రంగురంగుల సీతాకోక చిలుకలు, ఇంకా కనుగొని జాతులు కూడా ఇక్కడ ఉన్నాయి. గూఢజన తెగలు. అమెజాన్ అడవి ఒక మరొక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఇప్పటికే ప్రపంచం గురించి తెలియని 100కి పైగా గూఢజన తెగలు జీవిస్తున్నారు. వాళ్ళు మనలాంటి ఆధునిక ప్రపంచం గురించి తెలీదు. వేటాడటం, చెట్ల నుండి మందులు తయారు చేసుకుంటూ తమ సంప్రదాయ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ మీరు అడవిలోకి వెళ్తే ఆ తెగలు కలిసి అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళు బయట మనుషులను చూసి భయపడతారు. కొందరు తెగలు ఇంకా బయట ప్రపంచాన్ని పూర్తిగా తిరస్కరిస్తూనే ఉన్నారు. పురాణ రహస్యాలు. అమెజాన్ అడవికి సంబంధించిన ఎన్నో పురాణ రహస్యాలు ఉన్నాయి. కొంతమంది శాస్త్రవేత్తల ప్రకారము ఈ అడవి లోతుల్లో ఇంకా కనుగొనని పురాతన నగరాలు దాగి ఉండవచ్చని అంటారు. స్థానికులు కథల్లో మాత్రము భూతాల దేవతలు ఇంకా అడవిని కాపాడే అజ్ఞాత శక్తుల గురించి చెప్తారు. ఎప్పటికప్పుడు కొత్త మిస్టరీలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. ఈ అడవి నిజంగానే ఒక సీక్రెట్ ఖజానా.
భూమికి ప్రాధాన్యత. అమెజాన్ అడవులు ప్రాధాన్యం అంతటితో ఆగిపోదు. ఈ అడవి ప్రతి సంవత్సరం కోట్ల టన్నుల ఆక్సిజన్ని ఉత్పత్తి చేస్తుంది. ప్రపంచ వాతావరణాన్ని సమతుల్యాన్ని చేయడంలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. కానీ మనుషులు చెట్లు నరికివేయటం వల్ల ఈ అడవి నశిస్తుంది. ఇది కొనసాగితే భూమి వేడి మరింత పెరుగుతుంది. మనకే కాదు, మొత్తం భూమికి ఇది ఒక పెద్ద ప్రమాదం. అమెజాన్ అడవి అంటే కేవలం అడవి కాదు, ఇది మన భూమికి జీవం ఇచ్చే శక్తి. ఇది మనందరినీ కాపాడుకోవాల్సిన ఒక మహా ఖజానా. మీరు అమెజాన్ అడవిలోని ఏ రహస్యం ఎక్కువగా ఆసక్తిగా అనిపించింది? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుత విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.